వెల్దుర్తి మండలం ఎల్కపల్లి గ్రామంలో శుక్రవారం అంగన్వాడీ కేంద్రంలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక అంగన్వాడీ టీచర్ లావణ్య, సర్పంచ్ పావని చేతుల మీదుగా విద్యార్థిని విద్యార్థులకు అక్షరాభ్యాసాన్ని చేయించారు. అంగన్వాడీ కేంద్రం ద్వారా గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చిన్నపిల్లలకు పౌష్టికాహారం పంపిణీ చేస్తున్నామని తెలిపారు. పిల్లలు ఆరోగ్యంగా ఎదగాలంటే పౌష్టికాహారం తీసుకోవాలని అవగాహన కల్పించారు. అంగన్వాడీల ద్వారా ప్రజలకు సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పావని, అంగన్వాడీ టీచర్ లావణ్య, గ్రామ ఉప సర్పంచ్ పావని యాదవ్, వీరేందర్, అశ్విని తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో ఫస్ట్ శుక్రవారం అంటే సిబి ఈవెంట్స్ కింద అక్షరాభ్యాసం చేయడం జరిగింది. దీనికి ఈ సందర్భంగా సర్పంచ్ గారిని, వార్డు మెంబర్ సర్పంచ్ను, ఉప సర్పంచ్ను, టీచర్స్, విలేజెస్ అందరిని పిలిపించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇలానే ప్రతి శుక్రవారం అంటే నెలలా ఫస్ట్ శుక్రవారం, నాలుగో శుక్రవారం చేస్తాం. ఇలా అంగన్వాడీ కేంద్రం అంటే ఒక చిన్న చూపు ఉండేది ఇప్పటి వరకు. ఇప్పుడు అక్షరాభ్యాసం అంటే ఉన్నవాళ్ళు పెద్ద పెద్ద గుళ్ళల్లో అక్కడ చేసుకుంటారు. అలాంటిది లేని మధ్యతరగతి వాళ్ళకి ఇక్కడ అంగన్వాడీ స్కూల్లో చేయడం జరుగుతుంది. అంటే ఈ మధ్యతరగతి వాళ్ళు కూడా బాధపడకుండా ఈ కార్యక్రమం ఇలా చేస్తున్నాము.